Telugu బుల్లితెరపై స్టార్ యాంకర్స్ అంటే టక్కున గుర్తొచ్చేవారు సుమ, ఝాన్సీ, udaya bhanu, అనసూయ. ఇక సుమ ఇప్పటికీ స్టార్ యాంకర్గా కొనసాగుతుంది. తన యాంకరింగ్తో సత్తా చాటుతుంది. ఇక ఝాన్సీ బుల్లితెరకి స్వస్తి చెప్పి యాంకర్గా సెటిల్ అయిపోయింది. అడపా దడపా సినిమాలు చేస్తుంది. అయితే ఇన్నేళ్లు గ్యాప్ ఇచ్చిన ఉదయ్ భానుకు సంబంధించి బిగ్ అప్డేట్ వచ్చింది. ఇంతకీ అదేంటంటే, ఇక అనసూయ విషయానికి వస్తే యాంకరింగ్కి ముగింపు పలికి చాలా తక్కువ టైం అయింది. క్షణం, రంగస్థలం, పుష్ప టూ సినిమాల తర్వాత అనసూయ నటిగా ఫుల్ బిజీ అయిపోయింది. ప్రస్తుతం ఆమె ఫుల్ టైం యాక్టర్గానే కొనసాగుతుంది. ఇక సీనియర్ anchor udaya bhanu ఒకప్పుడు బుల్లితెరపై చక్రం తిప్పింది. తన అందం, మాటలతో అందరినీ అలరించింది. మళ్ళీ ఇప్పుడిప్పుడే కొన్ని షోలు చేస్తూ ఇమేజ్ బిల్డ్ చేసుకునే పనిలో పడింది. నిజానికి udaya bhanu నటిగానే కెరియర్ స్టార్ట్ చేసింది. ఆర్ నారాయణమూర్తి ఎర్ర సైన్యం సినిమాతో నటిగా కెరియర్ స్టార్ట్ చేసింది. తర్వాత హిందీలో పౌరాణిక సీరియల్లో సీత పాత్రలో నటించింది. నెక్స్ట్ కొన్ని కన్నడ సినిమాల్లో హీరోయిన్గా నటించింది. అయితే ఏవి ఆమెకి సక్సెస్ తీసుకురాలేదు. లీడర్, జులై సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ కూడా చేసింది. అలాగే రెండు వేల పదమూడులో మధుమతి అనే మూవీలో హీరోయిన్గా udaya bhanu చేసింది. తర్వాత చాలా కాలం బుల్లితెరకి ఇటు నటనకి దూరమైంది. రెండు వేల ఇరవై నాలుగు నారా రోహిత్ ప్రతినిధి టూ చిత్రంలో udaya bhanu కనిపించింది. ఇదిలా ఉంటే ఈమె ప్రస్తుతం ఓ మూవీలో పవర్ఫుల్ విలన్ గా నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. సత్యరాజ్ లీడ్ రోల్లో బార్బరిక్ అనే మూవీ రెడీ అయింది. మోహన్ శ్రీవాత్స దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో udaya bhanu విలన్ గా కనిపించబోతుందట. తమిళంలో విజయ్ సేతుపతి హీరోగా వచ్చిన మహారాజా స్టైల్లో అదిరిపోయే ట్విస్ట్లతో, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తో ఈ బార్బరిక్ మూవీ ఉండబోతుందని టాక్ వినిపిస్తుంది. మరి ఈ సినిమా ఆమెకి నటిగా కమర్షియల్ బ్రేక్ ఇచ్చి టాలీవుడ్ స్టార్ యాక్టర్ ని చేస్తుందేమో చూడాలి. ఒకవేళ udaya bhanu వెండి తెరపై సక్సెస్ అయితే ఆమె కోసం ప్రత్యేకంగా పాత్రలు సృష్టించే దర్శకులు చాలా మంది ఉంటారు. అలాగే పెద్ద ప్రొడక్షన్స్ లో కూడా అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది. హీరోయిన్ గా సక్సెస్ అవ్వకపోయినా udaya bhanu ఇలా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అయినా విజయం అందుకుంటుందేమో చూడాలి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.